Hi friends, welcome to Maanvi's Kitchen. ఈరోజు వీడియోలో మా అత్తయ్య స్టైల్లో క్యాబేజీ పప్పుని చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక అందులోకి ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను ఉద్దిపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 4, అలాగే ఒక కట్ చేసిన ఒక ఆనియన్ వేసుకొని ఆనియన్ లైట్గా వేగేటట్టు వేయించుకోండి. ఇప్పుడు అందులోకి వెల్లుల్లి రెబ్బలు 10, అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకొని వేయించుకోండి. ఇలా అలాగే ఒక టమోటాను తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆ టమోటా వేసేది మిస్ అయింది క్లిప్పు. అది వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు, ఒక అర స్పూను కారం వేసుకొని వేయించుకోండి. ఈ టమోటా మెత్తగా అయ్యే వరకు వేయించుకోండి. చూడండి, టమోటా అనేది మెత్తగా అయింది. ఇప్పుడు అందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ పెసరపప్పును తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పెసరపప్పు అనేది కొంచెం వేగాలన్నమాట. ఒక 5 నిమిషాలు వేయించుకోండి సిమ్లో పెట్టుకొని. లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, పెసరపప్పు అనేది వేగింది. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టు ఆ పోపు ఈ క్యాబేజీలో కలిసేటట్టు కలుపుకోండి.
ఇప్పుడు అందులోకి కొద్దిగా చింతపండు, అలాగే క్యాబేజీ మునిగేంతవరకు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలిపెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 5-6 విజిల్స్ రానియండి. చూడండి, 5-6 విజిల్స్ వచ్చింది, ఆవిరంతా పోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తితో ఎనుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఎనుపుకోండి. ఈ క్యాబేజీ పప్పులో కారం అనేది ఉండకూడదండి, లైట్గా ఉండాలి. కారం ఉంటే ఆ టేస్ట్ బాగుండదు, క్యాబేజీ తెలుస్తూ ఆ టేస్ట్ బాగుంటుంది ఇలా పప్పు చేసుకుంటే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా తింటుంటే నా సామిరంగా ఇంకా చెప్పక్కర్లా, మాటలు రావండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మీరు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేసుకొని ఇది తినండి. అబ్బా ఎంత బాగుంటుందంటే చెప్పలేము, అంత బాగుంటుంది. Thank you.